హాయ్ అండి, welcome back to our channel Ismart pragna. ఇవి వచ్చేసి మా ఇంట్లో కాసిన waterapple కాయలండి. చాలా రోజులైతే అయింది ఇవి కాసేసి పండిపోయాయి కూడా. తర్వాత నెక్స్ట్ ఇవి కొంచెం సైజు పెరిగిన తర్వాత తీద్దాం అనుకున్నాం, కానీ అవి హెవీ వెయిట్ ఎక్కువ, అంటే బరువు ఎక్కువ అయిపోవడం వల్ల ఆ కొమ్మలు అయితే విరిగిపోవడం జరిగింది. చాలా అంటే చాలా కాసాయండి. ఇవన్నీ కూడా ఒక్క కొమ్మకే కాయడం వల్ల అది వెయిట్ తట్టుకోలేకపోయింది. మేము దానికి ఏదైనా సపోర్ట్ పెడదాము అనుకునే లోపు అదంతా కూడా విరిగిపోయిందనమాట. అందుకని చెప్పేసి ఇది పెద్ద కాయలు చూపించలేకపోయాను. చాలా స్వీట్గా ఉంటాయండి కాయలు కూడా. ఇవి అందరికీ తెలుసుంటే ఒక లైక్ అయితే చేయండి, చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకా షుగర్ ఉండే వాళ్ళైతే చాలా ముఖ్యంగా తింటారు వీటిని. ఇవి చెట్టు కాసినప్పుడు చెట్టు నిండా చాలా అందంగా ఉంటాయండి. వీటి ఫ్లవర్స్ కూడా ఆల్రెడీ నేను చిన్న చిన్న షార్ట్ వీడియోస్లో తీశాను. తర్వాత వచ్చేసి కాయలు, ఫ్లవర్స్ ఇవన్నీ కూడా ఒకసారిగా తీసి పెడదాం అనుకునే లోపు ఇలా కాయలు అయితే విరిగిపోవడం <laughs> జరిగింది. చాలా అంటే చాలా బాధేసిందండి, ఎందుకంటే అవి చాలా అరుదుగా వస్తాయన్నమాట. సంవత్సరానికి ఒక్కసారే కాస్తుంది, అందువల్ల. సో ఇంకొక వీడియో కూడా నేను మళ్ళీ పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకో.